పల్నాడు జిల్లా నర్సరావుపేటలో మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ మీడియా సమావేశం నిర్వహించారు. ఎమర్జెన్సీని తలపించేలా చంద్రబాబు నాయుడు పాలన ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో ఫ్యాక్షనిజం నడుస్తుంది. వైఎస్ఆర్సీపీ నాయకులపై, కార్యకర్తలపై అనేకమైన తప్పుడు కేసులు పెడుతున్నారు. తెనాలిలో యువకుల్ని పోలీసులు విచక్షణ రహితంగా కొడుతుంటే జగన్ వెళ్లి పరామర్శించడం తప్ప. కుప్పం నియోజకవర్గంలో ఒక మహిళను చెట్టు కట్టేసి కొడితే మీరేం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాల్సిన సెక్యూరిటీ ఇవ్వకపోవడం వల్లనే సత్తెనపల్లి పర్యటనలో ఇద్దరు చనిపోయారు. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పదిలో పార్టీ పెట్టినప్పటి నుండి చంద్రబాబు జగన్ ని తొక్కాలని చూస్తున్నాడు. చంద్రబాబు జగన్మోహన్ రెడ్డిని అణగదొక్కాలని ఎన్నో అనైతిక పొత్తులు పెట్టుకున్నారు, కానీ విఫలమయ్యారు. ఎన్నికల్లో మహిళలకు నెలకు పదిహేను వందలు ఇస్తా అన్నారు. అది నమ్మి మహిళలందరూ చంద్రబాబు నాయుడికి ఓటు వేశారు. అన్నదాత సుఖీభవ స్కీమ్ ఇంతవరకు మొదలవ్వలేదు. ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా మార్చేశారు. హాస్పిటల్కి ఒక్క బిల్లు కూడా ప్రభుత్వం చెల్లించటం లేదు. పల్నాడులో మెడికల్ కాలేజ్ పనులు పూర్తి చేయటం లేదు. అందుకే మేము సెల్ఫీ వీడియోతో నిరసన తెలియజేశాం. మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలి. మీరు పెట్టే కేసులకు భయపడేది లేదు. ప్రజల తరపున వైఎస్ఆర్సీపీ పోరాడుతూనే ఉంటుందని తెలిపారు.
ఈ అనైతిక పొత్తుల్ని తిప్పికొట్టారు. చివరికి రెండు వేల పద్దెనిమిదిలో అనుకుంటా తెలంగాణలో మొట్టమొదటిసారి దేశంలో కాంగ్రెస్ తెలుగుదేశం కలిసి పోటీ చేస్తే చంప చెళ్ళుమనిపించారు. ఇలా ఎన్ని చెప్పుకుంటూ పోవచ్చు. భూస్థాపితం చేస్తాం, ఎలా చేస్తారు చెప్పండి? అధికార పక్షం ఎంత ముఖ్యమైందో ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం కూడా అంత ముఖ్యమైంది. ఈరోజు ఓడిపోయామని కూర్చోలేదే, ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. చరిత్ర ఒకసారి అందరు తెలుసుకోండి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది ఎమర్జెన్సీ అయిపోయిన తర్వాత ఇందిరాగాంధీ గారు తప్పు చేశారని కాసు బ్రహ్మానందరెడ్డి గారు అనేక మంది సీనియర్ నాయకులు ఆమెను సస్పెండ్ చేస్తే కాంగ్రెస్ ఇందిరా అని పెట్టుకొని డెబ్బై ఎనిమిదిలో ఎవ్వరూ లేకపోయినా అంతా యంగ్స్టర్స్ బ్యాచ్తో పెట్టి ఆంధ్ర రాష్ట్రంలో స్వీప్ చేయలేదా? ఎనభై మూడులో ఈయనదేముందిలే రంగులు పూసుకునే వ్యక్తి, పాత కాంగ్రెస్ కొత్త కాంగ్రెస్ అంతా కలిసిపోయిన ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో ఎన్టీ రామారావు గారు ఏం చేయగలుగుతారంటే చరిత్ర సృష్టించలేదా? ఎనభై తొమ్మిదిలో తండ్రి గారు కాసు కృష్ణారెడ్డి గారు చెప్తుంటారు, రాజీవ్ గాంధీ గారు అన్నారంట ఎన్టీ రామారావు గారిని ఎలా గెలుస్తుంది కాంగ్రెస్ పార్టీ ఈసారి కూడా రాదేమో ఎనభై తొమ్మిదిలో అంటే చెన్నారెడ్డి గారు అన్నారంట, Mister Rajiv Gandhi I will defeat N T R and show you అని. ఒక సామాన్యుడి చేతిలో ఎన్టీ రామారావు గారు ఎమ్మెల్యేగా ఓడిపోయాడు. అది ప్రజాస్వామ్యం. ప్రతిపక్షం ఉంటుంది, ఉండకుండా ఉండదు. తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు కూడా చూశాం కదా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని గొడవలు, ఎన్ని దాళ్ళు. ఇంకేముంది, మళ్ళీ తెలుగుదేశం వస్తుందనే కదా ఆరు నెలలు ముందుకు తీసుకొచ్చారు ఎలక్షన్, ఆయన మీద దాడి జరిగిన. కానీ మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు సింగిల్ హ్యాండెడ్గా వంటి చేత్తో గెలిపించాడు కాంగ్రెస్ పార్టీని ఆ రోజుల్లో. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఆ ఏముందిలే జగన్మోహన్ రెడ్డి గారు పొద్దున వాకింగ్ ఈవినింగ్ వాకింగ్ అని హేళన చేశారు తెలుగుదేశం నాయకులు.
ప్రతిపక్షాన్ని గౌరవించండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు లేవనెత్తిన అంశాలను కరెక్టా రాంగా ఏమడుగుతున్నాడు ఆయన చెప్పండి. మీరు ఆడపడుచులకి పదిహేను వందల రూపాయలు ఇస్తాను అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, బాండులు ఇచ్చారు, దానికి కో గ్యారంటీ సంతకంగా పవన్ కళ్యాణ్ గారు సంతకం పెట్టాడు. ఇంటింటికి పోయి ఎంత వస్తుందో ప్రజలకు తెలియజేశారు. అమ్మా నెలకి పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాల్లో తొంభై వేలు వస్తుందని చెప్పారు. అక్కడ పాప డ్వాక్రా మహిళలందరూ ఆశపడి అమ్మో జగన్మోహన్ రెడ్డి గారి కన్నా రెట్టింపిస్తానంటున్నాడు అని డ్వాక్రా లోన్స్ నాలుగైదు లక్షలు తీసుకోవాల్సిన వాళ్ళు పదిహేను ఇరవై లక్షలు తీసుకున్నారు డ్వాక్రా మహిళలు. ఏది పదిహేను వందల నెలకి? ఇప్పుడు గత సంవత్సరం పద్దెనిమిది వేలు తెలీదు, ఈ సంవత్సరం ఇస్తానన్న పద్దెనిమిది వేలు ఏమవుతుందో తెలీదు, ఎప్పుడు ఇస్తారో తెలీదు, ఇస్తారో లేదో తెలీదు. చంద్రబాబు నాయుడు గారేమో అన్ని హామీలు ఇచ్చేశానని చెప్తున్నాడు. నిరుద్యోగ భృతి ఇరవై లక్షల ఉద్యోగం ఇస్తాం, ఇచ్చే వరకు ఇచ్చే.